హలో! హాయ్. నేను మీ భాను. సో, మేమైతే ఈరోజు రంపచోడవరం అండ్ మారేడుమిల్లి అయితే ట్రిప్‌కి అయితే వెళ్తున్నాం. మేమైతే ఈవినింగ్ స్టార్ట్ అయ్యాం. టైం అయితే ఇప్పుడు 5:30 అయితే ఉంది. మేము అలా వెళ్తూ ఉండగా కొంచెం చీకటైతే పడిపోయింది. మేమైతే రంపచోడవరం దగ్గరలో అయితే వచ్చేసాం. ఎటు చూసినా అడవి. అడవి మధ్యలో పెద్ద పెద్ద కొండలు. అండ్ నైట్ టైం చూస్తుంటే ఈ యొక్క వాటర్ ఫాల్స్ సౌండ్స్ అయితే భలే అయితే వస్తున్నాయి. అండ్ చీకటి కదా! కొన్ని కొన్ని యానిమల్స్ కూడా సౌండ్స్ అయి చేస్తుంటున్నాయన్నమాట. సో, మాకైతే వినిపించినాయి. చూడ్డానికైతే చాలా అయితే బాగుంది. అండ్ మాకైతే చాలా భయంగా అయితే ఉంది. అండ్ ఈ రోడ్లో అయితే ఎవరు అయితే వెళ్ళట్లేదు. ఓన్లీ మా కార్ అయితేనే వెళ్తుంది. చూస్తుంటే మాకైతే అడవుల్లోంచి ఏమైనా వస్తాయా ఏంటి అన్న కొంచెం భయమైతే ఉంది. అండ్ ఈ రోడ్లో కూడా కొంచెం ఒక్కొక్కసారి అయితే కొన్ని కొన్ని సో, కొంతమంది అయితే కార్ల మీద అటాక్ చేస్తారంట నైట్ టైం అయితే. మాకైతే తెలిసింది మరి. సో, ఆ టైంలో మేమైతే భయపడుతూ వెళ్ళాం. మా కార్ మీద ఎవరైనా అటాక్ చేస్తారా ఏంటని. సో, అటువంటివి అయితే మాకేమి కనిపించలేదు. అండ్ యానిమల్స్ అయితే కొన్ని కొన్ని అయితే కనిపించినాయన్నమాట. అండ్ సౌండ్స్ అయితే బాగా అయితే ఎక్కువైతే వచ్చినాయి. చూడడానికైతే చాలా భయంగా ఉంది. అండ్ బాగుంది కూడా. ఎందుకని అడవి కదా! సో, మేమైతే ఈ రంపచోడవరం నుంచి మారేడుమిల్లికి అయితే వచ్చేసాం. సో, చాలా అంటే చాలా చీకటి పడిపోయింది. అండ్ టైం అయితే ఇప్పుడు 1 are 1:30 అవుతుంది. మేము ఇంక ఇక్కడెక్కడైనా రెస్ట్ తీసుకుందాం ఈ అడవిలో అనుకుంటే మాకైతే ఒక రిసార్ట్ అయితే కనిపించింది.
మేమైతే వచ్చాం మరి. సో రూమ్ కోసం అడిగిదామని అయితే లోపలికి వచ్చాం. ఇక్కడ అయితే ఏదో పెద్ద కోటలాగా అయితే ఉంది. ఎవరైతే లేరు మరి. కేకలు వేసుకుంటూ వెళ్తున్నాం మేము. అయితే వచ్చాము. ఓ my God, ఏదో ఒక పెద్ద బంగ్లాలాగా అయితే ఉంది మరి. లోపల ఎవరున్నారు ఏంటి?
సో, మేమైతే లోపలికెళ్ళాక మాకైతే ఒకరైతే కనిపించారు. ఆయన దగ్గరికెళ్ళి మాకు క్యాంపింగ్ టెంట్స్ కావాలి, మేము అడవిలో స్టే చేస్తామంటే ఆయన అన్నారు, లేదు 2 రోజులు పట్టి వర్షం పడుతుంది. పాములు అండ్ విష పురుగులు ఉంటాయి. మీకు ప్రాబ్లమ్ అవుతది. మీరు ఏమైనా స్టే చేయాలనుకుంటే ఇక్కడ ఉన్న రూమ్‌లో స్టే చేయండి అని చెప్పారు. కానీ మేమైతే లేదు, మేము అడవిలోనే స్టే చేస్తామని అక్కడి నుంచి
మాకు అలా సెట్ అవ్వదు, రూమ్స్ తీసుకోవాలంటున్నారు. మా భానుగాడు అప్సెట్ అయ్యాడు.
సో, మేమైతే ఇంక బయటకొచ్చేసాం. మా వోళ్ళైతే కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. సో, మా ఫ్రెండ్స్ మేమందరం అయితే ఇంకా వేరే చోటుకి ఏమైనా ఎళ్లి చూద్దాం అనుకుని మేమైతే బయటకైతే వచ్చేసాం. మా కార్ అయితే స్టార్ట్ చేసాం. సో, మేము అక్కడి నుంచి అలా వెళ్తుండగా మాకైతే ఇంకొక రిసార్ట్ అయితే కనిపించింది. అక్కడికెళ్ళి అడిగితే ఈడు కూడా సేమ్ ప్రాబ్లమ్ అదే చెప్పాడు. సో, మేమైతే టైం వేస్ట్ అవుతుంది కదండీ, మేమైతే రూమ్స్ అయితే తీసుకున్నాం. సో, మేమైతే ఇప్పుడైతే ఇక్కడ స్టే చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాం. సో, చూస్తుంటే రూమ్స్ అయితే భలే
సో మరి మా వాళ్ళు అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు అనమాట.
సారు.
మన డైరెక్టర్ రవి గారు అయితే మరి
ఇవన్నీ ఇంటికాడ తెచ్చాను ఫ్రెండ్స్.
అది ఇంటి దగ్గర నుంచి అన్ని మనోడు కలుపుకుని వచ్చేసాడు, ప్రిపేర్ అయిపోవడం ముందు.
గణేష్ గడ్ అండ్ రమేష్ గడ్ అయితే కూర్చున్నారు. మరి మా వాడైతే ఆనియన్స్ కట్ చేసేస్తున్నాడు. కొత్తిమీర సంథింగ్ చాలా అయితే ఉన్నాయి.
దుబాయ్ సినిమాలో.
సినిమా అంట. గణేష్ గడ్ అయితే మరి ఇక్కడ సంథింగ్ బిర్యానీ అయితే చేస్తున్నాడు.
బాగా తిప్పేస్తున్నాడు ఏదో బాగా.
అండ్ డైరెక్టర్ రవి గారు అయితే ఇక్కడ మరి చికెన్ అవి కలిపి ఏదో చేస్తారు, మరి స్పైసీగా అయితే చేస్తున్నారు.
బానుగాడు అయితే కెమెరా తిప్పుతున్నాడు.
సో మా వాడైతే కుకింగ్ అంతా మా వాడిదే మాట ఇంకా.
మొబైల్ ఎలా ఉంది మొత్తం ఎక్కడికక్కడ పచ్చి బాగుంది.
సో మా ఏరియా చూస్తే అయితే సో ఇది మాట, అన్ని రూమ్స్ అవన్నీ సెటప్ అయితే ఒక రేంజ్లో ఉంది. మనం అడవి మధ్యలో అయితే ఉన్నమాట, అడవిలో ఉన్నాం. సో అది మార్నింగ్ చూపిస్తాను. అది
అందరూ అయితే వంట కార్యక్రమాలు ఉంటే నేనైతే షూట్ చేస్తున్నాను. మా వాడైతే మరి
ఏయ్!
సో మా వాళ్ళైతే ఈ వంట వార్పు కార్యక్రమాల్లో కొంచెం బిజీగా ఉన్నారు. మేమైతే కొంచెం ఖాళీగా అయితే ఉన్నాము. మా సురేష్ గడితే మనం ఏదైనా ఏది చేద్దామరా అంటే మా సురేష్ గడు అయితే పక్కనున్న కట్లు అయితే పట్టుకొచ్చాడు. మేమైతే చిన్న ఫైర్ లాంటిది ఏదైనా చిన్న మంటలాంటి సెటప్ వేద్దాం సెటప్ అయితే వేసాము. మరి ఇది ఎలిగితే తెలియదు, మాకైతే తెలీదు.
అండ్ అదంతా అడవి మాట. అండ్ అటు సైడ్ అయితే ఒక పెద్ద జలపాతాలు అవి వచ్చి ఉన్నాయి. అండ్ అటు సైడ్ కూడా పెద్ద కొండ అయితే ఉంది. అది మనం మార్నింగ్ అయితే చూపిద్దాం. దేవుడికి ఇంకా ఓ మాదిరి రచ్చ అయితే ఉంటుంది. అండ్ ఇప్పుడు ఒక అడవి మధ్యలోకి వెళ్తున్నాం చీకట్లో. అసలు ఏంటి లోపల ఏముంది ఏంటన్నా చూద్దాం. ఇక్కడ అయితే చిన్న చిన్న గుడిసెలు అయితే ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ అయితే సంథింగ్ ఏదో ఉంది మరి ఇది లాంటిది. సో ఇదంతా అయితే గడ్డి. సో మనం అయితే ఇక్కడ ఏదో ఇలా కట్టేసి అయితే ఉంది, వెళ్ళడానికి లేదు ఇక్కడ. మనం ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం.
ఏయ్.
మొదలేస్తుంది. సో ఇదంతా వాటర్ ఫాల్స్ మాట చూడండి. సో ఇదంతా వాటర్ ఫాల్స్ మాట చూడండి. సో మనం ఇంకా ఎలా చూసుకుంటే కనుక అదంతా అడవి. ఎనిమల్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి లోపల అయితే మాత్రం, ఎందుకంటే ఇంత పెద్ద అడవిలో ఖచ్చితంగా ఉంటాయి ఎనిమల్స్ అయితే. ఎనిమల్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి లోపల అయితే మాత్రం, ఎందుకంటే ఇంత పెద్ద అడవిలో ఖచ్చితంగా ఉంటాయి ఎనిమల్స్ అయితే. సో ఎంత
సూపర్ అండి, రివర్ ఉంది ఇక్కడ, పెద్ద రివర్ చూసారు రివర్ ఇలాంటి అద్భుతాలు చూడటం కోసం మనం ఎంత రిస్క్ అయినా చేయొచ్చు అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
లోపలైతే మరి అయితే ఫిషెస్ అయితే కనిపిస్తున్నాయి మనకి చిన్న చిన్నగా. సో మనం ట్రై చేద్దాం అసలు అవుతుందా లేదా అన్నది. సో మనం అయితే ఇంకా లోపలికి వెళ్ళి అయితే చూద్దాం అసలు ఏంటో లోపల ఏముంది అడవిలో, యానిమల్స్ ఏమైనా కనిపిస్తా లేదా అన్నది ఒకసారి మనం చూద్దాం.
దగ్గర దగ్గర మార్నింగ్ అయితే ఎందుకంటే నైట్ 3:20 అవుతుంది టైం ఎగ్జాక్ట్గా 3:23 అవుతుంది.
బాగా చూపించరా, ఎలా చూపించా. సో మనం అయితే లోపలికి వెళ్ళి చూద్దాం అసలు యానిమల్స్ ఏమైనా ఉన్నాయా లోపల ఈ టైంలో.
ఈ టైంలో మనం రివర్లో ఉన్నామంటే అది క్యాంపింగ్
నవ్వు అయితే మనకి టైం అయితే ఇప్పుడు వచ్చి 3:30 అవుతుంది. అసలు చూద్దాం ఏంటి ఈ అడవులు ఏముంటాయి ఏంటని, నైట్ టైంలో అసలు ఏముంటాయి. మనకైతే అలా లేదు ఇక్కడ. సో మనమైతే పడుకుంటున్నాం అని చెప్పి అయితే మనమైతే ఈ విధంగా బిహేవ్ చేయడం జరుగుతుంది.
నైట్
ఒకసారి లోపలికి వెళ్ళి కూడా చూసేద్దాం ఒకసారి. మరి అయితే ఫిషెస్ అయితే కనిపిస్తున్నాయి మనకి చిన్న చిన్నగా. సో మనం ట్రై చేద్దాం అసలు అవుతుందా లేదా అన్నది. సో మా వాళ్ళు కూడా ఉన్నారు, మా ఫ్రెండ్స్. సో కనిపించేదంత అడవి మాట. లోపలికి వెళ్దామంటే మరి మా వాళ్ళు కొంచెం భయపడుతున్నారు. సో ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగితే పులులు అయితే ఉంటాయి కానీ మాకు కనిపించలేదు అన్నారు. ఖచ్చితంగా అయితే ఉంటాయి అంటున్నారు, ఎందుకంటే ఇదంతా అడవి కదా. సో లోపల అయితే చాలా యానిమల్స్ అయితే ఉంటాయి అన్నమాట. మాకైతే సౌండ్స్ అయితే వినిపిస్తున్నాయి. మనం ఈ అడవిలో ఇటువంటి మనకి అన్నీ చాలా కనిపిస్తాయి అన్నమాట. మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. సో అదేంటో మరి మనకైతే తెలియదు. ఓ my God, మనకైతే కొంచెం నత్తలు అయితే కనిపించినవి. సో మనకైతే కొన్ని కొన్ని అయితే కనిపించినాయి. మా వాళ్ళైతే కొంచెం డైర్ చేయలేకపోతున్నారు.
ఏం కనిపిస్తుంది?
సో ఈ మారేడుమిల్లి రంపచోడవరం అడవి అయితే ఈ విధంగా ఉంటుంది అన్నమాట. నైట్ టైం అయితే చాలా భయంకరంగా అయితే ఉంటుంది. యానిమల్స్ అయితే మనకి కనిపిస్తాయి లోపలికి వెళ్తాయి కనుక. సో ఈ టైంలో మనం డిస్టర్బ్ చేయడం మంచిది కాదు. అది 3:30 అవుతుంది. కొన్ని కొన్ని అయితే మనకు కనిపించినాయి. ఇంకా లోపలికి అయితే వెళ్ళకూడదు, ఎందుకంటే యానిమల్స్ అవి ఉంటాయంట లోపల. కొన్ని వైల్డ్ యానిమల్స్ లైక్ టైగర్ అటువంటివి కూడా ఉంటాయంట ఇక్కడ ఉన్న మనోడైతే చెప్పాడు. సో ఈ టైంలో మనం వెళ్ళడం కరెక్ట్ అయితే కాదు. ఓకే, మనం మార్నింగ్ కూడా ఒకసారి షూట్ చేసి మన వీడియోని పెడదాం. మన రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో మార్నింగ్ ఇంకొకసారి కలుసుకుందాం. Bye bye, happy.